అది నచ్చక మనం కోర్టులకేసామని శ్రీనివాస్ వర్మ గారిని ఎంపిక చేస్తే ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాలి. ఆ న్యాయం చేయడం కోసమే ఆ మద్యం బాబులు ఇక్కడే ఉన్నారు. 60 రూపాయలు కోర్టు మాట్లాడిన తమ్ముడు ఇప్పుడు 200 అవునా కాదా? ఎవరు జోబులు పోతాను తమ్ముళ్ళు? ఇసుక గోదావరి ఇక్కడే ఉంది, దొరుకుతా ఉందా ఇసుక మీకు? నేనున్నప్పుడు ఉచిత ఇసుక ఇచ్చానా లేదా? అప్పుడు 1000 రూపాయలు అయితే ఒక ట్రాక్టర్ మీ ఇంటికి వచ్చేది, అవునా కాదా? ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు? 5,000 40 ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఒక స్కెచ్ చేశాడు. ఇప్పటికే మీరు చూడండి, ఇది పట్టాదారు పాసు పుస్తకం. ఎవరి ఫోటో ఉంది? ఎవరి ఫోటో ఉంది? ఎవరి ఫోటో? నేను అడుగుతున్నా ఇప్పుడు, మీ భూమి మీది కాదు.
నీ భూమిని జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి నీ బిడ్డ అంటున్నాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ భూమి మొత్తం కొట్టేస్తున్నాడు మీ బిడ్డ. ఈ బిడ్డ నీ బిడ్డని చెప్పి నీ భూమి జగన్మోహన్ రెడ్డి కొట్టేయడానికి స్కెచ్ చేశాడు. నేను అడుగుతున్నా, నేను ముద్ర కాదని మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు ఏం చేయమంటారు దీన్ని? చేయమంటారా? చేస్తా. ఓకే, గట్టిగా చెత్త బుట్టలో పారేస్తా. తమిళ.